కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఇటీవల నటి ప్రజ్ఞా నగ్రాకు ఎదురైన చేదు అనుభవం నేపథ్యంలో ఏఐ డీప్ ఫేక్ టెక్నాలజీలు వ్యక్తిగత జీవితాల్లో ఎంత అల్లకల్లోలం సృష్టించాయో వెల్లడైంది. ఇలాంటి ఫేక్ వీడియోల పరంపరలో ఇది మొదటిది కాదు. ఇలాంటి హేయమైన వీడియోలు ఇక్కడితో ఆగిపోతాయని చెప్పలేం. సాంకేతికత పెరుగుతున్న కొద్దీ దేశం అభివృద్ధి చెందాలి, ఆర్థికంగా పురోగమించాలి, ప్రతి ఒక్కరూ ఆనందంగా జీవించగలగాలి. కానీ ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా జరుగుతున్న కొన్ని దారుణాలు వీటికి భిన్నంగా ఉన్నాయి. చాలా మంది మాన ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. ప్రస్తుతం ఏఐ టెక్నాలజీ మెల్లిమెల్లగా విస్తరిస్తోంది. ఇది ఏఐని ఉపయోగించి డీప్ ఫేక్ టెక్నాలజీ సహాయంతో రూపొందించినట్లుగా తెలిసింది. దీనిపై ప్రజ్ఞ తన సామాజిక మాధ్యమ వేదికగా స్పందించింది. టెక్నాలజీ తనకు సాయం చేయాలి గాని దానితో జీవితాలు నాశనం చేయకూడదని pragya nagra ఆవేదన వ్యక్తం చేసింది. తనపై ఎవరో సృష్టించిన ఓ ఫేక్ వీడియో సామాజిక మాధ్యమాల వేదికగా వైరల్ కావడంతో ఆమె పేరు ట్రెండింగ్లోకి వచ్చింది. ఈ క్రమంలో ప్రజ్ఞ ఎక్స్ వేదికగా పోస్ట్ పెట్టింది. ఇది ఎప్పటికీ నిజం కాదు, ఇదంతా ఓ పీడకల అయితే బాగుండనిపిస్తుంది. టెక్నాలజీ మనకు సాయం చేయాలి కానీ మన జీవితాల్ని నాశనం చేయకూడదు. దుర్మార్గమైన ఆలోచనలు ఉన్న వ్యక్తులు ఏఐ సహాయంతో ఓ చెత్త వీడియో సృష్టించి దాన్ని సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. వరుసగా వస్తున్న ఆలోచనల నుంచి బయటపడేందుకు ప్రయత్నిస్తున్నా అని ప్రజ్ఞ తన అంతరంగాన్ని ఆవిష్కరించింది. ఇలాంటి క్లిష్ట సమయాల్లో నాకు అండగా నిలిచిన వారికి ఎప్పటికీ రుణపడి ఉంటానని తెలిపింది. నాలాగా మరో ఏ అమ్మాయికి జరగకూడదని ప్రార్థిస్తున్నా అని రాసుకొచ్చింది. ఇలాంటి వాటి విషయంలో దయచేసి అందరూ జాగ్రత్తగా ఉండాలని ఎక్స్ వేదికగా స్పందించింది. దీనిపై చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతూ సైబరాబాద్ పోలీస్, సైబర్ దోస్త్, మహారాష్ట్ర సైబర్ పోలీసులను ట్యాగ్ చేసింది. ఈ డీప్ ఫేక్ వ్యవహారం ఇప్పటిది కాదు, గతంలో కూడా చాలా మంది ఈ డీప్ ఫేక్ బారిన పడ్డారు. ప్రస్తుతం పుష్ప సినిమాతో నేషనల్ క్రష్ గా పేరు తెచ్చుకున్న అగ్రనటి rashmika mandanna కూడా ఈ డీప్ ఫేక్ బారిన పడ్డారు. గతంలో ఒక వీడియోను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో రూపొందించి సామాజిక మాధ్యమాలలో విడుదల చేశారు. ఆ వీడియోలో రష్మిక ఎక్స్పోజింగ్ చేసినట్లు చూపించారు. వీడియో చూసిన నెటిజన్లు అంతా ఇది రియల్ వీడియో అనుకున్నారు. కానీ చివరకు అది ఫేక్ వీడియో అని తేలిపోవడంతో సినీ సెలబ్రిటీలు సైతం ఈ వీడియోని చూసి ఓ రేంజ్లో ఫైర్ అయ్యారు. అప్పుడు కూడా అంతే వైరల్ అయ్యింది. Bollywood big B Amitabh Bachchan కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఈ ఘటనపై వెంటనే యాక్షన్ తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఆ వీడియో వ్యవహారంపై కేంద్ర ప్రభుత్వం సైతం స్పందించింది. ఇంటర్నెట్ను వినియోగించే వాళ్ళందరికీ భద్రత కల్పించే విషయంలో మోదీ ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుందని కేంద్ర IT శాఖ సహాయ మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ వెల్లడించారు. దీనిపై రష్మిక కూడా స్పందించారు. ఇలాంటి పరిస్థితి ఎదుర్కోవడం భయానకంగా అనిపిస్తోంది. సాంకేతిక పరిజ్ఞానాన్ని దుర్వినియోగం చేయడం కారణంగా ఇలాంటి పరిస్థితి నాకే కాదు ప్రతి ఒక్కరికి పొంచి ఉందని రష్మిక తెలిపింది. ఇలాంటి పరిస్థితి నేను స్కూల్లోనో కాలేజీలోనో చదువుకుంటున్నప్పుడు ఎదురైతే తానేం చేయగలిగేదో ఊహకందని విషయమని ఆవేదన వ్యక్తం చేసింది. సోషల్ మీడియాలో పుట్టుకొస్తున్న ఇలాంటి డీప్ ఫేక్లను నియంత్రించకపోతే ఈ రోజు సెలబ్రిటీలు, రేపు సామాన్య ప్రజలు కూడా దీనికి బలవాల్సిందే అని, ఇలాంటి వాళ్ళను గుర్తించి కఠినమైన చర్యలు తీసుకోవాలని సామాజికవేత్తలు హెచ్చరిస్తున్నారు.